తెలుగు ప్రజలు ఆరంభ శూరులు కారు, అవకాశాన్ని పసిగట్టగల దిట్టలు అని నిరూపించే సంఘటనలే ఈ ఎన్నికలు. తెలివిగా బాబుకు పట్టం కట్టిన తెలుగు ప్రజలు. chandrababu ముందు అనేక ఆర్థిక సవాళ్లు. బాబు కేంద్రంలో చక్రం తిప్పే అవకాశం. బాబుకు మోడీ, అమిత్ షాల అభ్యర్థన. మరోవైపు ఇండియా కూటమి మంతనాలు. ఆంధ్ర రాష్ట్ర అభివృద్ధికి ఇదే మంచి సమయం. ఇక వివరాల్లోకి వెళ్తే ఆంధ్రప్రదేశ్ ప్రజలు అత్యంత తెలివిగలవారు అనటానికి ఈ ఎన్నికలే నిదర్శనం. ఒకవైపు తమని నమ్మి పూర్తి స్థాయిలో సంక్షేమ పథకాలను డైరెక్ట్గా అర్హులకు అందించి నేరుగా ప్రజల వద్దకు పాలన తీసుకెళ్లిన రాజధాని విషయంలో కేంద్రం నుంచి అందాల్సిన ప్రత్యేక ప్యాకేజీ, కొత్త ఉద్యోగాల కల్పనలో పురోగతి కనిపించక ప్రజలు జగన్కు ఓటు వేయలేదు. మరోవైపు కూటమిలో ప్రధాన పార్టీ తెలుగుదేశం తన మేనిఫెస్టోలో ప్రకటించిన సంక్షేమ పథకాలకు లక్షల కోట్లు అవసరమవుతాయి. ఖజానా ఖాళీగా ఉన్నా ప్రజలు కూటమికే పట్టం కట్టారు. దేశంలో ఎన్నికలకు ముందు ఎన్డీఏ ప్రభుత్వానికి తగిన మెజార్టీ లభించే విధంగా పరిస్థితులు లేకపోవటం, ఎన్డీఏ కూటమిలో ప్రధాన పార్టీ బీజేపీకి ఈసారి సీట్లు తగ్గుతాయనే ప్రచారం తెలుగు ప్రజలు పసిగట్టారు. ఇలాంటి సమయంలో కేంద్రం మెడలు వంచాలంటే ఇక్కడ పూర్తి స్థాయిలో మెజార్టీ అందించి సమర్థుడైన నాయకుడిని గెలిపించాలనుకున్నారు ప్రజలు. ఆ దిశగా పూర్తి స్థాయి రాజకీయ అనుభవం, ఎలాంటి పరిస్థితులనైనా సమర్థవంతంగా ఎదుర్కోగలిగిన వ్యూహరచన తెలిసిన చంద్రబాబుకు పట్టం కట్టారు ఆంధ్ర రాష్ట్ర ప్రజలు. ఇప్పుడు chandrababu ముందున్న కీలక అంశం ఆంధ్ర రాష్ట్రానికి రాజధానిని త్వరగా ఏర్పరచటం, అలాగే రాష్ట్రం ఆర్థికంగా పుంజుకునే విధంగా ప్రయోజనాలు కల్పించటం, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ప్రత్యేక హోదా తీసుకురావటం, ఆర్థికంగా రాష్ట్రం కోలుకోవడానికి కేంద్రం నుంచి తగినన్ని నిధులు, పరిశ్రమలను సాధించటం, ఇవన్నీ chandrababu ముందున్న కీలక అంశాలు. అమరావతి గ్రీన్ఫీల్డ్ రాజధాని ఏర్పాటులో కేంద్రం తగిన విధంగా నిధులు మంజూరు చేయటం లాంటి అంశాలను దృష్టిలో ఉంచుకుని తెలివిగా ఆంధ్రప్రదేశ్ ఓటర్లు తమ తీర్పునిచ్చారు. వాస్తవానికి కేంద్రంలో అధికారంలోకి రావడానికి బీజేపీకి ఇప్పుడు chandrababu మద్దతు చాలా అవసరం. నరేంద్ర మోడీ, అమిత్ షాలు ఇప్పటికే చంద్రబాబుకు ఎన్డీఏ కన్వీనర్ ఆఫర్ చేసినట్లుగా సమాచారం. బాబు, పవన్లు కలిసి ఆంధ్రప్రదేశ్ తిరిగి కలకలలాడే విధంగా తీర్చిదిద్దుతారని, సాటిలేని మేటిగల రాజధానిగా అమరావతిని నిర్మిస్తారని, నిరుద్యోగులకు ఉద్యోగాలు కల్పిస్తారని, పెండింగ్లో ఉన్న ప్రాజెక్టులను త్వరితగతిన పూర్తి చేస్తారని, పారిశ్రామికంగా ఆంధ్ర రాష్ట్రాన్ని అభివృద్ధి చేస్తారని, అలాగే అన్ని విధాలుగా ఆంధ్ర రాష్ట్రాన్ని అభివృద్ధి పట్టాలపైకి ఎక్కించి పరుగులు తీయించే బాధ్యత కూటమిది. చంద్రబాబుకి ఇది ఒక బంగారు అవకాశం. మరి బాబు వీటిని సాధించగలడా లేదన్నది వేచి చూడాల్సిందే మరి.